ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేయక ముందు ఇద్దరు టీమ్ లీడర్స్ దగ్గర మనీ ఈక్వల్ అయింది. మనీ అయితే ఈక్వల్ అయింది, కానీ వాళ్ళ మనసులు కూడా ఈక్వల్ అవ్వాలని కోరుకుంటూ let me invite Sudigali Sudheer and Rashmi.
ఏమెతుతున్నావు భయ్యా?
అదే ఇంకా పాములు రాలేదేంటని వెతుకుతున్నా భయ్యా.
భయ్యా నేను పావులు పట్టుకున్నా కనపడుతున్నానా? నేను రష్మి కోసం వాయిస్తున్నా.
అదేలే భయ్యా, పాములు పట్టేవాడు రష్మి కోసం ఎందుకు వాయిస్తున్నాడా అంటున్నా. సర్లే, ఇంతకి పాపేది?
పాప పి సుశీల.
మెరిసేటి పువ్వా సిరిమువ్వా పెనవేసుకోవ నా తోడు రావా నా ఆశ భాష వీణవా.
ఎక్కడా నా హీరో? ఎక్కడా ఆ వాక్? ఎక్కడా ఆ స్టైల్? ఎక్కడా?
లో ఎక్కడే ఉన్నా రష్మి?
పో పక్కకి.
ఇంతకీ ఆవిడ ఎవరి గురించి మాట్లాడుతుంది భయ్యా?
శైలు శైలురా నీది సూపర్ శైలురా, నీ శైలు కోరు పిల్ల నేనురా. శైలు శైలురా నీది సూపర్ శైలురా, నీ శైలు కోరు పిల్ల నేనురా.
భయ్యా టెన్నిస్ మ్యాచ్ చూస్తున్నట్లేదు, అటు ఇటు. అబ్బా
గాల్లో కూడా ఆడుతున్నారు.
అరే
పెర్ఫార్మెన్స్ ఏంటి సింగిల్గా వచ్చారు?
సుధీర్లే గుంపుగా వస్తారు, శేఖర్ సింగిల్ గా వస్తాడు, సింగిల్ గా వస్తాడు.
వా వా
మీరు తప్పు చెప్పారు మాస్టర్. డైలాగ్ సుధీర గుంపులు కాదు, పందులే గుంపుగా వస్తాయి
భయ్యా, ఆయన చెప్పింది అదేలే.
మాస్టర్.
అక్కడ
మీకు ఒకటి చెప్తాను గుర్తుంచుకోండి. మంచివాడు ఫస్ట్ కష్టపడచ్చు కానీ ఖచ్చితంగా గెలుస్తాడు. చెడ్డవాడు ఫస్ట్ సుఖపడచ్చు కానీ ఖచ్చితంగా ఓడిపోతాడు.
భయ్యా నువ్వు ఇరవై నాలుగు గంటలు సుఖపడే టైప్ కదా. అయినా భయ్యా నాకు ఒకటి తెలియక అడుగుతాను, రష్మి చీ అన్నా చీ అవతల పోన్నా చీదరించుకున్నా నువ్వు ఆ
భయ్యా అన్ని చీలేవు, ఆవిడ అన్ని చీలేవు అనట్లా, నువ్వు కావాలని ఎక్కి చెప్తున్నట్టుంది చీ అనమని.
అదేలే, అంతగా చిరాకు పడుతున్నా ఆవిడంటే ఎందుకు పడుతున్నావు అంటున్నా.
భయ్యా నీకు విషయం చెప్తా గుర్తుంచుకో. అమ్మాయిలు మూడు రకాలు. ఫస్ట్ సాత్వికం, వీళ్ళని చూడగానే నమస్కారం పెట్టాలనిపిస్తుంది. రెండు భయానికం, వీళ్ళు తలుచుకున్న భయం వేస్తుంది భయ్యా. మూడోది ప్రచోదకం, వీళ్ళని చూస్తే చాలు
సుధీర్ నాకు రష్మిలో సాత్వికం కనబడుతుంది, అందుకే నాకు పడింది.
సార్ తెలుసు నాకు స్టార్ట్ చేస్తాను. ఏ అయినా ఆయనలో ఉన్నదేంటి నాలో లేనిదేంటి? ప్రతిసారి ఆయన కదా ఎందుకు పడతావు?
మాస్టర్ నా కోసం పైనుంచి దూకుతారు, నువ్వు దూకుతావా?
అది ఆ
నీ ఎంకమ్మా నీకు అర్థం కావట్లా, ఆయన పైన దూకే టైపు కాదు, పైకి దూకే టైపు.
మాస్టర్ లో dance ఉంది, నీలో ఉందా?
నాలో dance ఉందానా?
ఏం మాట్లాడుతుంది వాగు బావా, మామూలు dance కాదు, లెఫ్ట్ లెఫ్ట్ ఫార్వర్డ్ రైట్ అంటే టీం దద్దరలే తెలుసా. కావాల్సి వస్తే మాస్టర్ తో పాటు రెండు స్టెప్లు వేస్తాడు, నేను ఇంప్రెస్ చేస్తాడు.
కమాన్ మాస్టర్, అమ్ముడు let's do కుమ్ముడు.
ఆ మ్యూజిక్.
తమ్ముడు let's do కుమ్ముడు.
వా master super.
Super master, thank you master.
భయ్యా నా dance ఇంప్రెస్ అయిపోయి ఉంటదిగా.
గ్యారంటీ. ఆయన సెకండ్ చెలిపినప్పుడే నీకు అర్థమై ఉండాలిగా.
అంటే
అంటే ఆయన గ్రేస్ తో వేశాడు, నువ్వు అదేదో గ్రాస్ పీక్కుంటున్నట్టు వేసావు, అంతే తేడా.
అంటే కొంచెం ఇంప్రెస్ అయి ఉంటదిగా.
భలేవాడు భయ్యా. హాతీ పే బేటా తో భీ బాబో కుత్తా కా.
Okay okay.
Okay thank you.